Hi everyone, welcome to Crazy TV. తెలుగులో చక్కటి కథల కోసం మా ఛానల్ని లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అప్పుడు సఫారీ వేసుకున్న ఒక మగ వ్యక్తి ఇంకా పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక ఆడమనిషి సూర్యకాంతం ఎంత అడ్డుపడ్డా తనని తోసుకుంటూ ఇద్దరూ ఇంటిలోకి దూసుకొనొస్తారు. వాళ్లని చూసి లోపల సోఫాలో కూర్చున్న వాళ్ళంతా లేచి నిల్చుంటారు. అప్పుడు పద్మనాభం వాళ్లతో ఇలా అంటాడు.
ఎవరు మీరు? ఎందుకలా తోసుకుంటూ మా ఇంట్లోకి వస్తున్నారు? కాంతం, ఎవరు వీళ్ళు?
ఏమోనండి, నాకు కూడా తెలీదు. నేనెంత ఆపినా ఆగకుండా నన్ను తోసుకుంటూ ఇంట్లోకొచ్చేశారు. ఇప్పటికైనా చెబుతారా అసలు మీరెవరు, ఇక్కడికెందుకొచ్చారు?
హహా, నా పేరు నరసింహ, తన పేరు మైసమ్మ. మేము FBI నుంచి వచ్చాం. FBI? అది ఆస్ట్రేలియాలో ఉంది కదా. ఆస్ట్రేలియా కాదు నాన్న, అమెరికాలో ఉంది. కానీ వీళ్ళు మాట్లాడేది ఏ FBI గురించో నాకు అర్థం కావట్లేదు. ఇంతకు మీరు ఏ FBI నుంచి వస్తున్నారు? మాది ఫాతిమా బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. మొన్ననే మీ సందు చివర ఓపెన్ చేశాం. అయితే మీ బ్యూరోకి మా ఇంటికి ఏంటి సంబంధం? ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ ఇంట్లో కోట్ల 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 రూపాయలున్నాయని మాకు పక్కింటి, ఎదురింటి, వెనకింటి మా స్పైస్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే మీ ఇంటిపై ఆ తూగుడుగు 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 అంటూ రైడింగ్ చేయడానికి వచ్చాం.
అది రైటింగ్ కాదు ఆఫీసర్, IT raid.
అదే IT raid చేయడానికి వచ్చాను. మీ ఇంట్లో చాలా భారీ మొత్తంలో నల్ల డబ్బు ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని కన్ఫర్మేషన్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. మా ఇంటిపైన IT raid ఏంటి? మీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఆఫీసర్. మీరిద్దరూ IT ఇండస్ట్రీలోనే కదా పనిచేస్తుంది. అవును, అయితే? అందుకే మేము IT రైడ్కి వచ్చాం. దానికి దీనికి ఏంటి సంబంధం? అంటే కొంపదీసి మేము ఆటోమొబైల్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంటే మీరు ఆటో రైడ్కి వచ్చేవాళ్ళా?
హే మిస్టర్, ఏంటి మా సార్ పైన సెటైర్లా? డొక్కలో గుద్ది బొక్కలో వేశానంటే జీవితాంతం సెంట్రల్ జైలు సెంట్రీలతో సెటైర్లు వేసుకుంటూ కూర్చోవాల్సి ఉంటుంది. జాగ్రత్త.
క్షమించండి మేడం, ఏదో ఫ్లోలో టంగ్ మిస్ అయ్యాను.
అది అలా దారికి.
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు ఆఫీసర్? అతిగా ఆశపడ్డ IT employee అమ్మ, చట్నీలో చెమట నీళ్లు కలిపే అమ్మా నాన్న సుఖపడినట్టు చరిత్రలోనే లేదు. కాబట్టి మీ మౌత్ అండ్ థింగ్స్ క్లోజ్ చేసుకుని క్లోజ్ అప్ యాడ్లో మేల్ మోడల్లా నవ్వుకుంటూ క్లోజ్గా నన్ను ఫాలో అవుతూ మీ ఇల్లంతా నాకు తిప్పి చూపించండి. నేను రైడింగ్ చేయాలి. I want to ride. Yes, I want to ride. Officer Maisamma,
Yes sir.
follow me.
అంటూ ఇల్లంతా తిరిగి చూసి చిందరవందరగా అంతా వెతకడం మొదలు పెడతారు. ఇంతలో మైసమ్మ లోపల గదిలో నుంచి ఓ పెద్ద సూట్కేస్ తీసుకుని బయటికొస్తుంది. దాన్నక్కడున్న ఓ టేబుల్పై పెట్టి ఓపెన్ చేస్తుంది. దాంట్లో ఉన్న డబ్బు కట్టల్ని చూసి గట్టిగా ఇలా అరుస్తుంది, ఆఫీసర్, తొందరగా ఇక్కడికి రండి. అది వినగానే నరసింహతో సహా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పుడు నరసింహ ఇలా అంటాడు,
ఏం జరిగింది ఆఫీసర్? ఎందుకలా గట్టిగా అరిచారు?
ఇలా చూడండి ఆఫీసర్, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే. మీరు అన్నట్టుగానే ఇక్కడ కోట్ల కోట్ల డబ్బుంది.
ఆహా, శబాష్ ఆఫీసర్ మైసమ్మ, నా శిష్యురాలివే అనిపించుకున్నావు. ఇప్పుడు చెప్పండి మీరంతా, అసలు ఇక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది నాకు తెలియాలి, నాకు తెలియాలి. హహా హహా, I want to know. అయ్యా ఆఫీసర్ గారు, ఈ డబ్బుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇదంతా నా భార్య సూర్యకాంతంకున్న కట్నం ఆశ వల్ల ఇప్పుడు మాకు ఈ పరిస్థితి వచ్చింది. దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి. కావాలంటే మీకు జీవితాంతం మా టిఫిన్ సెంటర్లో ఫ్రీగా టిఫిన్ పెడతాను. అలా అంటే ఎలా కుదురుతుంది పద్దు? నువ్వు ఎంత వద్దు వద్దు అన్నా జైల్లో నీకు జీవితాంతం పెట్టే టిఫిన్స్ని ముద్దు ముద్దు కావాలి అంటున్నాయి. కట్నం తీసుకునే ముందు మీకు తెలియదా ఇది చట్ట ప్రకారం నేరమని? ఇప్పుడు అంతా తినేసి చేతికున్న చట్నీ తుడుచుకోవడానికి టిష్యూ పేపర్ పట్టుకుని ఏంటి లాభం చెప్పు? ఆఫీసర్ గారు, నేను పెళ్లికి ముందే మా అమ్మకు ఆ విషయం చెప్పాను. కానీ మా అమ్మ నా మాటలు పట్టించుకోలేదు. దీనిలో మా తప్పేం లేదు. ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి. అలా కుదరదు కదా కన్నా. కానీ మీరు ఇంతలా బ్రతిమాలుతున్నారు కాబట్టి మన సూర్యకాంతం గారిని మాత్రమే అరెస్టు చేస్తాం. ఆఫీసర్ మైసమ్మ, కాంతం అత్తగారికి మనం కట్నంగా తీసుకొచ్చిన సంకెళ్లు వేసి తీసుకుపోదాం.
అని అనగానే మైసమ్మ కాంతం చేతులకు సంకెళ్లు వేసి తీసుకెళ్తూ ఉండగా కాంతం ఇలా అంటుంది, ఒరేయ్, అందరూ కలిసి నన్నొక్కదాన్ని ఇరికిస్తారా? ఏమండి మీరు కూడానా? అమ్మా కోడలు పిల్ల, నువ్వైనా ఈ జరుగుతున్న అన్యాయాన్ని ఆపొచ్చు కదా. ఆఫీసర్ గారు, ఒక్క నిమిషం, నేను చివరిసారిగా మా అత్తతోని ఒక విషయం మాట్లాడాలే, మీరు పర్మిషన్ ఇయ్యుండ్రి. తొందరగా కానివ్వండి. Thanks officer. ఇప్పుడు చెప్పండి అత్తయ్య గారు, what to do what not to do. అమ్మా, నన్ను క్షమించమ్మా, నా బుద్ధి గడ్డి తిని నీ దగ్గర నేను ఆ కట్నం తీసుకున్నాను. ఇక నా జీవితంలో ఎప్పుడూ మళ్ళీ ఇలాంటి పొరపాటు చేయను. నాకు బాగా బుద్ధొచ్చింది. దయచేసి నువ్వే ఎలాగైనా నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించమ్మా, నీకు పుణ్యముంటుంది. ఈ సమస్య నుంచి నేను తప్పిస్తాత్తమ్మా, కానీ మళ్ళా ఫ్యూచర్లో మీ మనసు మారిపోయి నాపై అత్తగారని పెత్తనం చూపియ్యరు కదా. అమ్మా, చచ్చిన పామును ఇంకా ఎందుకమ్మా చంపుతావు? ఒక జీవితకాలానికి కావాల్సినంత గుణపాఠం నేర్చుకున్నారు. మళ్ళీ అలాంటి పొరపాటును చచ్చినా చేయను. గట్లనే మరి. My dear actors, ఇక్కడితో ఈ సినిమాకి పాకపింక అని అనగానే అక్కడున్న వాళ్ళందరూ సూర్యకాంతం వైపు చూస్తూ తెగ పగలబడి నవ్వుకుంటారు.
అక్కడ ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో సూర్యకాంతం ఇలా అంటుంది. అమ్మా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అందరూ ఎందుకలా పిచ్చి పట్టినట్టు నవ్వుతున్నారు?
అమ్మా, ఇదంతా మేమందరం కలిసి నీకు పట్టిన కట్నం భూతాన్ని వదిలించడానికి వేసిన నాటకం.
అవునత్తయ్య గారు, నన్ను క్షమించండి. తల్లిలాంటి మిమ్మల్ని అనరాని మాటలని, మీతో చేయకూడని పనులన్నీ చేయించాను. ప్లీజ్ నన్ను క్షమించండి. వీళ్ళిద్దరూ నిజమైన ఆఫీసర్స్ కాదు, ఆఫీస్లో మాతో పాటు పనిచేసే మా కొలీగ్స్.
అవునే కాంతం, నువ్వు ఇక కంగారు పడకు. ఇదంతా కేవలం నాటకం మాత్రమే.
ఏమండి, ఈ నాటకంలో మీరు కూడా పాలు పంచుకున్నారా? మీరిన్నాళ్ళు ఎంతో అమాయకులని నమ్మి పొరబడ్డాను నేను.
అయ్యో అమ్మా, ఈ నాటకానికి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతా నాన్నగారిదే.
ఏంటి పద్దు ఇది? అందరూ కలిసి నన్ను ఇంతలా ఆట పట్టిస్తారా? చీపోండి. ఈ రోజు నుంచి నేను మీతో మాట్లాడనే మాట్లాడను.
My dear Kantham, take it easy. అలకలో కూడా అరటికాయ బజ్జీలా తల తల మెరిసిపోతున్నావు తెలుసా? I love you my Mysore bonda.
Love you two Paddu అంటూ మొహమాటంగా సిగ్గుపడుతూ పద్మనాభాన్ని వాటేసుకుంటుంది సూర్యకాంతం. అక్కడున్న వాళ్ళందరూ చప్పట్లు కొడుతూ గట్టిగా అరుస్తూ ఉంటారు. కాసేపటికి సూర్యకాంతం ఇలా అంటుంది. అదంతా సరే కాని ఇప్పుడు ఈ డబ్బుని ఏం చేద్దాంరా?
ఏముంది, మళ్ళీ తీసుకెళ్లి షూటింగ్ వాళ్ళకి ఇచ్చేయడమే.
అంటే ఇది నిజం డబ్బు కాదా? ఇన్నాళ్ల నుంచి మన ఇంట్లో ఉన్నది షూటింగ్లో వాడే నకిలీ డబ్బా అంటూ ఆశ్చర్యంతో ముఖం తేలేసి సోఫాలో కుప్పకూలిపోతుంది సూర్యకాంతం. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ పగలబడి నవ్వుకుంటారు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.